ఇది వచ్చేసి కలర్ చేంజింగ్ మాయిశ్చరైజింగ్ అండి. మీరు మేకప్ వేసుకోవాలంటే ఓ ఎక్కువ ఎక్కువ ఏమి అన్ని నాలుగైదు రకాలు వేస్తూ ఉంటాం కదా, అక్కర్లేదు. ఇది ఒక్కటి సింపుల్గా అప్లై చేసుకుని ఫేస్కి చూడండి, షైనీగా వచ్చేస్తే కలర్ కూడా ఇన్స్టెంట్గా చేంజ్ అయిపోతుంది. ప్లస్ ఏంటంటే మాయిశ్చరైజింగ్ కింద ఉంటుందండి, చాలా బాగుంటుంది. దీని మీద షైనింగ్ స్ప్రే కూడా చేసుకుంటే ఇంకా రిజల్ట్ బాగుంటుంది. చూడండి ఒకసారి హ్యాండ్ అది ఎంత ఇన్స్టెంట్గా కలర్ చేంజ్ అయిందో. మనం మేకప్ వేసామనుకోండి, కొంచెం డ్రై అయిపోయి కొంచెం ఇరిటేషన్ వచ్చినట్టు ఉంటుంది. అసలు ఇది మనం ఇలా అన్నా సరే నెయిల్తో అసలు అవ్వదనమాట. బాగుంటుంది మాయిశ్చరైజింగ్ కింద చక్కగా సాఫ్ట్గా.
స్వెట్ వచ్చినా కూడా వాటర్ ప్రూఫ్.
ఆహా, ఏం అవ్వదండి, వాటర్ ప్రూఫ్ అండి. ఇదేమో సెట్టింగ్ స్ప్రే అనమాట.
అంటే పౌడర్ ఇట్లా వేసుకున్నాక
ఏం అక్కర్లేదు, ఇలా కూడా రాసేసుకుని వెళ్ళిపోవచ్చు మీరు. అది. ఇది ఒకటి స్ప్రే చేసుకుని 2 మినిట్స్ అయిన తర్వాత షైనీగా ఉంటుంది అనమాట, బాగుంటుంది.
అంటే అట్లా స్ప్రే చేసేసుకొని జస్ట్ ఇట్లా అనాలా?
అవును, టచ్అప్ చేసుకుంటే సరిపోతుంది.